Praise the Lord. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. మన El Roi Bethel Ministries YouTube ఛానల్కు మరొక్కసారి స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు మనం సామెతల గ్రంథంలోని కొన్ని ముఖ్యమైన వాక్యాలను పరిశీలించబోతున్నాం. ఈ వాక్యాలు మన జీవితంలో మనం తరచూ ఎదుర్కొనే ఒక సవాలు గురించి మాట్లాడుతున్నాయి. మూర్ఖులతో ఎలా వ్యవహరించాలి? ఈ విషయంలో సామెతల గ్రంథం మనకు వివేకమైన సలహాలను అందిస్తుంది. అంతేకాకుండా యేసు ప్రభు తన బోధన ద్వారా ఈ ప్రశ్నకు ఎలా సమాధానం ఇచ్చారో కూడా మనం వీడియోలో చూడబోతున్నాం. ఈరోజు మనం ధ్యానించే వచనాలు సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడు నుండి ఆరో వచనం వరకు. ముందుగా ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందాం. తండ్రి, నీకే వందనములు, స్తోత్రములు నాయన. ఈ సమయంలో మీ సన్నిధికి వస్తున్నాం. మీరు మాకిచ్చిన జీవితానికి, ఈ దినాన్ని చూసే భాగ్యానికి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు మీరు మాతో మాట్లాడబోతారని నమ్ముచున్నాం ప్రభా. మీ వాక్యం ద్వారా మమ్మల్ని నడిపించండి. మా హృదయాలను తెరిచి మాకు అవసరమైన జ్ఞానాన్ని ప్రసాదించండి. ఈరోజు మేము మాట్లాడుకోబోయే ప్రతి మాటలో, ఆలోచించే ప్రతి దానిలో మీరు ఉండమని కోరుకుంటున్నాం. మీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించండి. మా అభ్యంతరాలను, బలహీనతలను మీరు తొలగించండి. మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తారు నమ్ముతూ ఈ ప్రార్థన మా ప్రభువైన యేసుక్రీస్తు పేరిట అడుగు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ముందుగా మనం సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. గుర్రమునకు చబుకు, గాడిదకు కళ్ళెము, మూర్ఖుల వీపునకు బెత్తము. ఈ వచనం ఒక కఠినమైన నిజం గురించి మాట్లాడుతుంది. గుర్రాన్ని దారిలో పెట్టడానికి చబుకు, గాడిద నియంత్రించడానికి కళ్ళెం అవసరం. అలాగే మూర్ఖులు తమ మొండితనం, అవివేకం కారణంగా కొన్నిసార్లు శిక్షణ లేదా క్రమశిక్షణ ద్వారా మాత్రమే మారగలరు. అయితే యేసు ప్రభు మూర్ఖులను ఎలా చూశారు? ఆయన ఎప్పుడైనా భౌతికమైన శిక్షణ సమర్థించారా? యేసు ప్రభు ప్రేమ, సహనం మరియు క్షమాపణను బోధించారు. ఆయన హింసను ఎప్పుడూ ప్రోత్సహించలేదు. కానీ ఆయన మూర్ఖత్వం యొక్క పరిణామాలను స్పష్టంగా తెలియజేశారు. జ్ఞానం లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉండకూడదురు? అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యం చేచు ఆనందితురు? బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానం అసహించుకుందరని సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనం ప్రశ్నిస్తుంది. ఇది పాత నిబంధనలో అయినప్పటికీ జ్ఞానం లేని వారి పట్ల దేవుని యొక్క ఆవేదనను తెలియజేస్తుంది. ఈ వచనం ద్వారా మనం గ్రహించవలసింది ఏంటంటే, మూర్ఖత్వం అనేది ఒక ఎంపిక. జ్ఞానాన్ని ద్వేషించటం, అజ్ఞానంలో సంతోషించడం అనేది సరైనది కాదు. కొన్నిసార్లు మూర్ఖుల యొక్క చర్యలకు తగిన పరిణామాలను ఎదురైనప్పుడే వారు తమ తప్పును గ్రహించగలరు. అయితే మరి మూర్ఖుడికి ఎలా సమాధానం చెప్పాలి?
ఈ ప్రశ్నకు జవాబు నాలుగు మరియు ఐదు వచనాలు కనిపిస్తాయి. చదువుకుందామా? నాలుగైదు వచనాలు ఒకసారి. వాని మూడుతో చొప్పున మూర్ఖుని ప్రత్యుత్తరం ఇయ్యకుము, ఇచ్చినడలా నీవుడు వాని పోలి ఉందువు. వాని మూడుతో చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరం మేము అలాగూ చెయ్యనడలా వాడు తన దృష్టికి తాను జ్ఞాని అనుకొనును. ఈ రెండు వచనాలు మూర్ఖులతో సంభాషించేటప్పుడు మనం పాటించవలసిన వివేకాన్ని తెలియజేస్తాయి. కొన్నిసార్లు మౌనంగా ఉండటం మంచిది, కొన్నిసార్లు సమాధానం చెప్పడం అవసరం. యేసు ప్రభు తన జీవితంలో ఈ రెండు విధానాలను అనుసరించారు. ఆయన ఎప్పుడు మౌనంగా ఉన్నారు అని గమనిస్తే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం పన్నెండు పద్నాలుగు వచనాలు చదివితే అక్కడ పిలాతు ఆయన్ను విచారించినప్పుడు యేసు ప్రభు చాలా ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేదు. ఎందుకంటే పిలాతు యొక్క ప్రశ్నలు నిజాయితీతో కూడినవి కావు. అక్కడ మౌనంగా ఉండటమే సరైన సమాధానం. మరి ఎప్పుడు సమాధానం చెప్పారు యేసు ప్రభు అని గమనిస్తే పరిసయ్యులను ధర్మశాస్త్రం గురించి ప్రశ్నించినప్పుడు ఆయన వారికి జ్ఞానంతో కూడిన సమాధానం ఇచ్చారు. వారి తప్పులను ఎత్తి చూపారు. ఈ విషయాలు మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం పదిహేను నుంచి ఇరవై రెండు వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఇక్కడ వారి అజ్ఞానాన్ని బయటపెట్టడం అవసరమని నేను భావించాను. మనం కూడా సందర్భాన్ని బట్టి ప్రవర్తించాలి. మూర్ఖుడు కేవలం వివాదం కోసం వాదిస్తూ ఉంటే అతని అసంబంధమైన మాటలకు సమాధానం చెప్పడం మన సమయాన్ని, శక్తిని వృధా చేస్తుంది. అలా చేస్తే మనం కూడా అతనిలానే ప్రవర్తించినట్లు అవుతుంది. కానీ ఒకవేళ మన మౌనం అతని అహంకారాన్ని పెంచితే అతని తప్పును శాంతంగా వివేకంతో తెలియచేయడం అవసరం. మరి మూర్ఖునికి ఏదైనా పని అప్పజెప్పవచ్చా? ఈ ప్రశ్నకు జవాబు ఇరవై ఆరో వచనంలో ఉంది. చదువుకుందామా ఒకసారి? మూర్ఖుని చేత వర్తమానం పంపువాడు కాళ్ళు తెగగొట్టుకొని విషము తాగిన వానితో సమానుడు. ఈ వచనం ఒక ముఖ్యమైన హెచ్చరికనిస్తుంది. మూర్ఖుడికి ఒక ముఖ్యమైన పనిని అప్పగించడం లేదా అతని ద్వారా ఒక సందేశాన్ని పంపడం చాలా ప్రమాదకరం. అది మనకు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుంది. యేసు ప్రభు తన పరిచర్యలో తన శిష్యులు ఎన్నుకున్నప్పుడు చాలా జాగ్రత్త వహించారు. ఆయన జ్ఞానవంతులు, విశ్వాసపాత్రులైన వారిని ఎన్నుకున్నారు. యూదా ఇస్కరియోతును ఎన్నుకోవడం ఒక మినహాయింపు అయినప్పటికీ అది చివరికి విషాదానికే దారి తీసింది. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగు వచనంలో యేసు ప్రభు అన్నారు, గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపినలా వారిద్దరు గుంటలో పడుదురు కదా. మూర్ఖుడు గుడ్డివాడితో సమానం. అలాంటి వ్యక్తికి మనం ముఖ్యమైన బాధ్యతలు అప్పగిస్తే ఏమవుతుంది? అది మనకు మరి ఇతరులను కూడా ప్రమాదకరం కావచ్చు. మనం మన పనులను అప్పగించేటప్పుడు వివేకంతో ఉండాలి. విశ్వాసపాత్రులు, జ్ఞానవంతుల వారిని ఎన్నుకోవాలి. చివరిగా సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడు నుంచి ఆరు వచనాలు మూర్ఖులతో ఎలా వ్యవహరించాలో మనకు విలువైన జ్ఞానాన్ని అందిస్తున్నాయి. మనం పరిస్థితులను బట్టి స్పందించాలి. కొన్నిసార్లు శిక్షణ అవసరం కావచ్చు, కొన్నిసార్లు మౌనం ఉత్తమమైన సమాధానం కావచ్చు. అయితే ముఖ్యమైన పనులు మాత్రం ఎప్పుడు మూర్ఖులు అప్పగించకూడదు. యేసు ప్రభు యొక్క బోధనలు ప్రేమ, సహనం మరియు వివేకం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాయి. మన జ్ఞానంతో నడుచుకుంటూ దేవుని చిత్తానుసారంగా జీవించినప్పుడు మూర్ఖుల యొక్క ప్రభావం నుండి మనల్ని మనం కాపాడుకోగలం.
ఈ వీడియో మీకు జ్ఞానాన్ని, వివేకాన్ని అందించిందని ఆశిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులతో పంచుకోండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు దేవుని కృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. దేవా, ఈరోజు మాకెంతో జ్ఞానవంతమైనటువంటి మాటలు తండ్రి బోధించారు, మేము నేర్చుకోగలిగాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, నైనా మేము జ్ఞానులతో ఎలా ఉండాలి, మూర్ఖులతో ఎలా ఉండాలో మీరు మాట్లాడారు. మూర్ఖుడికి ఎలా సమాధానం చెప్పాలి అని కూడా మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అలాగే మూర్ఖుడికి ఏదైనా పని అప్పచెప్పవచ్చునా అనే విషయాన్ని కూడా మాకు బోధించినందు బట్టి నీకు స్తోత్రాలు. మేము తండ్రి నేర్చుకున్నటువంటి మూల పాఠాలను మర్చిపోకుండానట్లు కృప చూపించండి. అవును ప్రభా, మాకు పరిస్థితులను బట్టి మేము ఎలా స్పందించాలో మీరు నేర్పించారు తండ్రి, నీకు స్తోత్రాలు. కొన్నిసార్లు మౌనంగా ఉండటం ఉత్తమమైన సమాధానం అని, అయితే కొన్నిసార్లు మాట్లాడాలని కూడా మీరు మాట్లాడారు. అది వివేకంతో జ్ఞానవంతంగా మాట్లాడాల్సినదని మీరు మాకు బోధించినందు బట్టి నీకు స్తోత్రాలు. అలాగే తండ్రి, మీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క బోధనలు ప్రేమ, సహనం మరియు వివేకం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పినందు బట్టి, ఈరోజు ఆ విషయాలన్నీ మాతో పంచుకున్నందు బట్టి నీకు స్తోత్రాలు. తండ్రి, మేము జ్ఞానంతో నడుచుకుంటూ నీ చిత్తానుసారంగా జీవించినప్పుడు మూర్ఖుల యొక్క ప్రభావం ఉండి తండ్రి మమ్మల్ని మేము కాపాడుకోగలమని మీరు చాలా స్పష్టంగా బోధించారు. అట్టి రీతిగా జీవించటానికి నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం. స్తుతి నీకు, మహిమ నీకు, ఘనత నీకు చెల్లిస్తాం. మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.